కుప్పం మున్సిపల్ పరిధిలోని కొత్తపేట అర్బన్ హెల్త్ సెంటర్ లో అతిసార వ్యాధి నిర్మూలనపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కంచల శ్రీకాంత్ మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిఎస్ ముండిరాధం డాక్టర్ సురేష్ బాబు గోపినాథ్ మరియు టీడీపీ నేతలు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ అతిసారి వ్యాధి నుండి పిల్లల్ని రక్షించాలని ఆయన పిలుపునిచ్చారు అతిసారి రాకుండా తీసుకోవాల్సిన చర్యల గురించి ఆయన వివరించారు పిల్లలందరినీ తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోవాలని సూచించారు ఇంటి పరిసరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు గిరిజనకి వెళ్ళి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం కానీ వాళ్ళకి ఒకటి పది సార్లు చెప్పి మీరు ఇటువంటి రోగాలు పడకుండా ఉండేదానికి కావాల్సిన చర్యలన్నీ తీసుకోవాలని చెప్పి మీ అందరికీ మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు చేసుకుంటున్నాను వెయ్యి వేల రూపాయలు కలిపి మూడు వేలు ప్లస్ ఇప్పుడు నాలుగు వేలు కలిపి ఏడు వేల రూపాయలు అంటే రాష్ట్ర చరిత్రలోనే ఒక గొప్ప చారిత్రాత్మకమైన ఘట్టం అని చెప్పేసి నేను సగర్వంగా తెలియజేస్తాను ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇది ఇవ్వటం అంటే అది ఎవరు భవిష్యత్తులో కూడా చేయాలని మా అభిప్రాయం సో అట్లాగే ఈరోజు ఆ పెన్షన్ కార్యక్రమం కూడా ఉదయం ఆరింటికే స్టార్ట్ చేసి సాయంత్రం పూర్తి చేయాలని చెప్పడం రాష్ట్రం మొత్తం కూడా అవ్వ తాతలు బిట్టలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ చెప్పడం ఇవన్నీ కూడా ఒక మంచి ఆనందకరమైన వాతావరణం రాష్ట్రం పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పు చేసి ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషికి మనమందరం అందరం మనస్ఫూర్తిగా ఒకసారి ధన్యవాదాలు తెలియజేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను అలాగే రోజు అర్బన్ హెల్త్ క్లినిక్ ద్వారా ఇది నేషనల్ హెల్త్ మిషన్ ప్రాజెక్ట్ కింద ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం స్టేట్ గవర్నమెంట్ కాంపోనెంట్ ప్లస్ సెంట్రల్ గవర్నమెంట్ కాంపోనెంట్ తోటి కలిపి ఇది నిజంగా చాలా అంటే చాలా ఉపయోగకరం అయితే దీని యొక్క కొన్ని కొన్ని వసతులు కానీ వాటి విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు అని చెప్పేసి డాక్టర్ గారు వాళ్ళ దృష్టికి జరిగింది ఖచ్చితంగా మీరు రేపే చంద్రబాబు నాయుడు గారిని అడ్రస్ ఒక లెటర్ ఇవ్వండి దాన్ని ఫార్వర్డ్ చేసి యాజ్ అండ్ యాజ్ పాసిబుల్ దీనికి ఏ అవన్నీ పూర్తి చేసే విధంగా కూడా మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇందాక చెప్పినట్టు పెద్దలంతా మాట్లాడారు డాక్టర్ సురేష్ గారు అయితే ఎక్కువ భయపెట్టారు భయపెట్టడం అవసరమే డాక్టర్ కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి మనం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వచ్చినా కూడా ఇట్లాంటి అంశాల మీద చాలా అంటే చాలా దృష్టి పెట్టారు ఎందుకంటే ఇందాక రాజ్ కుమార్ చెప్పినట్టు చెప్పినట్టు దోహన్ మీద దండయాత్ర రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముక్కల్ ప్రసాద్ గారు అసెంబ్లీలో అభిప్రాయం చేశారు దోమల వైపు దండయాత్ర అది అని చెప్పేసి ఆ తర్వాత ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడినట్టుగా ముందు చూపులకి చంద్రబాబు నాయుడు గారు పని చేస్తారు కాబట్టి మళ్లీ నమ్మి ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలన్నా కూడా ఆయనే మనకి ఆధారం అని చెప్పేసి నమ్మి అంత అఖండ మెజార్టీతో ఆయన గెలిపించడం జరిగింది కాబట్టి హెల్త్ రిలేటెడ్ గా అన్ని కార్యక్రమాలు ఏదైతే క్లీనింగ్ సిస్టమ్ కావచ్చు డ్రైనేజ్ రాష్ట్రం కావచ్చు ఇందాక మా పిఎస్ ముందర్థం గారు చెప్పినట్టు సార్ వంద కోట్లు అన్నారు మళ్ళీ కూడా చెప్పాడు వంద కాదు రెండు వందలు రెండు వందల యాభై కోట్లు అయినా సరే గొప్ప మున్సిపాలిటీ మీద ఖర్చు పెడతాం ఒక మోడల్ మున్సిపాలిటీ కింద తయారు చేద్దాం ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు రోడ్ బైండింగ్ కావచ్చు సిటీ టౌన్ బ్యూటిఫికేషన్ కావచ్చు ఆర్టీసీ బస్ స్టాండ్ ఆధునీకరణ చేయమని కొత్త బస్ స్టాండ్ చేయాలని చెప్పేసి